ఈ బొమ్మలు పెట్టేటప్పుడు అసలు నాకు తెలిసి ఈ మాట చాలామంది మొట్టమొదటిసారి వింటూ ఉంటారు అనుకుంటాను. సంకురుమయ్య అంటారు. సంకురుమయ్య అంటే ఏమిటి అని అంటే నా చిన్నతనంలో మా అమ్మమ్మ గారి ఇంట్లో పెట్టేవారు. సంకురుమయ్య అంటే పుట్టమన్నుతో మేళతాళాలతో తీసుకొని వచ్చి ఏదైతే ఈ సంక్రాంతి పురుషుడు వచ్చాడో దాని మీద, ఏ ఉదాహరణకు ఒక గుర్రం మీద వచ్చారనుకోండి, ఆ గుర్రం మీద వచ్చినప్పుడు ఆ గుర్రానికి అంటే గుర్రపు జాతి ఏదైతే ఉందో ఆ గుర్రాలన్నిటికీ కూడాను ప్రాణహాని ఉంటుందట. అందుకు గాను మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే దానికి వచ్చినటువంటి ఆ ప్రాణహాని లేకుండా ఉండేందుకు గాను ఆ విధంగా పుట్టమన్నుని మేళతాళాలతో తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ బొమ్మలు ఏదైతే ఉందో ఇటుపక్కన మామూలుగా ఒక పక్క వేడుక బొమ్మలు పెట్టుకుంటే ఇంకో పక్కన ఈ సంకురుమయ్య అనేటటువంటిది పెట్టేవారు. ఈ సంకురుమయ్య పెట్టినప్పుడు మహానివేదనం మడి అనేటటువంటిది ఉండేది. ఇవాళ సంకురుమయ్య అనేటటువంటిది అసలు ఎవ్వరిళ్లల్లోనూ పెట్టడం లేదనుకోండి. ఇది నేను ఎందుకు ప్రస్తావించానంటే అసలు ఒకప్పుడు మనకి ఇది ఉండేది అనేది తెలియాలి కదా మనకు అందరికీ కూడాను. అందుకు దీనికి ప్రస్తావన తీసుకురావటం జరిగింది. ఆ విధంగా ఈ సంకురుమయ్య పెట్టినప్పుడు ఏం చేస్తారంటే, మామూలుగా మన బొమ్మలు పెట్టుకున్నాం అనుకోండి, వేడుక బొమ్మలు ఏం చేస్తాము, దీపారాధన చేస్తాము, పువ్వులు పెడతాము, ఏ పండో ఫలమో నివేదన పెడతాము. ఇప్పుడు ఈ సంకురమై పెట్టినప్పుడు ఏంటంటే మడితో చేసేటటువంటి పద్ధతి, అదేవిధంగా మహానివేదన పెట్టేటటువంటిది ఉండేదన్నమాట. అందుకని ఈ సంకురుమయి అనేటటువంటి ఈ పదం ఏమిటి అనేది చాలామందికి తెలియదు, అందుకు కానీ దీన్ని చెప్పటం జరిగింది.